కోమటిరెడ్డి కాంగ్రెస్ షిండే, ఆయనే స్వయంగా గడ్కరీతో చెప్పారు, ఇది వాస్తవం. మా వద్ద సీఎం రేవంత్ రెడ్డి అక్రమాల వసూల చిట్టా ఉంది, అక్రమాల వసూల చిట్టా ఉంది రేవంత్ రెడ్డిది, చూసుకో. Are tax పేరిట ఇప్పటికే 3000 కోట్లు వసూలు చేస్తా ఉన్నారు. ఏంటిది? రాహుల్ ట్యాక్స్ పేరిట. సో బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణ. మంచిగుంది కథ. బీజేపీ ఎమ్మెల్యేలను ముట్టుకునే సాహసం చేయొద్దు, మా ఎమ్మెల్యేలో ఒక్కరిని ముట్టుకుంటే బిడ్డ 48 గంటల నీ ప్రభుత్వం కూలిపోతుంది. మేము హూందాగా ఉన్నాం, ప్రజల తీర్పును గౌరవించి గమ్ముగా ఉన్నాం. గేట్లు తెరిస్తే కాంగ్రెస్ ఖాళీ అవుతుంది. తాను షిండేనని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలోనే గడ్కరీకి చెప్పిండు. ఆయన చెప్పింది వాస్తవమే. మా అధిష్టానంతో వెంకటరెడ్డితో పాటు 5 మంత్రులు టచ్లో ఉన్నారు. జై తెలంగాణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని తూర్పు తిరిగి తిరిగి బండం పెట్టురి కాంగ్రెస్ పార్టీలు అందరు కలిసి. ఏముండదురా నాయన, ఏముండదు. ఇప్పుడు నువ్వు పుసుకున్న కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేసిరు అనుకో, రేపు ఇవన్నీ బీజేపీ ఖాతాలో పడ్డట్టే. ఎందుకంటే ఈ ఎవ్వడు ఉండేటోడు కాదు ఇలా కాంగ్రెస్ పార్టీలో ఎవ్వడు కూడా ఎన్నికల తర్వాత ఉండడు. ఏ మంత్రి ఎక్కడ మంత్రి అక్కడ పోతూనే ఉంటాడు. ఇటు పోయేటోడు ఇటు పోతుంటాడు, అటు పోయేటోడు అటు పోతుంటాడు. ఆగం ఆగం పంచకంతా ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు రాబోయే రోజులల్లో. ఇంకా ఈ పత్రికలు, ఇలా బాజనలు, ఈ బాజా గోవిందాలు ఇవన్నీ కథ వేరే తిరిగి ఉంటుంది. ఓవైపు ఏం తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, ఓవైపు ఏం ఇట్లా.